తెలుగు సంవత్సరాది ఉగాది వేడుకలు పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఘనంగా నిర్వహించారు. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది ప్రతి ఒక్కరి జీవితంలో సుఖ సంతోషాలను నింపాలని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఖని పార్టీ కార్యాలయంలో ఉగాది ఉత్సవాల్లో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో కలిసి పాల్గొన్నారు. షడ్రుచుల కలయిక ఉగాది పచ్చడిని పార్టీ శ్రేణులతో పంచుకున్నారు. నూతన సంవత్సరంలో తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. పెద్దపల్లి పార్లమెంటు పరిశ్రమలకు నిలయమని, కార్మికుల పెండింగ్ సమస్యలపై ఢిల్లీలో గలం విప్పేందుకు తనను భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. కార్మిక, కర్షక, సబ్బండ వర్గాల సమస్యలు తెలిసిన సామాన్య వ్యక్తినని ఎంపీగా గెలిచిన తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కొట్లాడి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ఈ ఉగాది ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని ఈశ్వర్ ఆశాభావం వ్యక్తం చేశారు.
నూతన తెలుగు సంవత్సర సందర్భంగా మిత్రులందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, అదేవిధంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఈ సంవత్సరం అంతా కూడా గడపాలని, ఎటువంటి ఇబ్బందులు, కరువు కాటకాలు రాకుండా అందరూ కూడా ఆనందంగా సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, ఈరోజు గోదావరిఖనిలో నిర్వహిస్తున్నటువంటి ఉగాది ఉత్సవాల సందర్భంగా ఇచ్చేసినటువంటి మిత్రులు మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ గారు, పెద్దలు మురళీధరరావు గారు, మరి ఈ సందర్భంగా అందరికీ కూడా శుభాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు.
రామగుండంలో పుట్టి పెరిగి ఇక్కడ సింగరేణి కార్మికుడిగా అనేక ఉద్యమాలలో ప్రజలకు సేవ చేసి జీవితాన్నే ప్రజలకు అంకితం చేసి జీవించుతున్నటువంటి మన కొప్పుల ఈశ్వరన్న గారు ఈరోజు ఈ యొక్క ఉగాది వేడుకలలో మన brs party నియోజకవర్గ కార్యాలయంలో గోదావరిఖనిలో పాల్గొనడం అనేది నిజంగా చాలా సంతోషం. గత పదిహేనేళ్లుగా ధర్మపురిలో సేవ చేసి ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి సేవలు అందించాలని గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ఆలోచన మేరకు, ఆదేశం మేరకు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఈ సందర్భంలో ఈరోజు మన మధ్యలో ఈ యొక్క ఉగాది వేడుకలలో పాల్గొనడం అనేది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఆనందం, సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంగా.